Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై రెండులో కన్నడ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే ద్విపత్ర. Now let's start our video. Open చేస్తే శెట్టి అనే పేరు గల ఒక క్రైమ్ నవలిస్ట్ సమాజంలో జరిగే క్రైమ్ కేసెస్ గురించి బుక్లో రాసి జనాల్లో అవేర్నెస్ని తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ప్రస్తుతం ఆ శెట్టి ఒక సైకో కిల్లర్ గురించి పోలీస్ ఆఫీసర్ ఆదిత్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఈ సైకో కిల్లర్ అమ్మాయిల్ని చంపి వాళ్ళ గొంతు కోసి తన ఐడెంటిటీగా అమ్మాయిల బాడీ మీద మీనరాశి సిగ్నేచర్ని వేసి వెళుతూ ఉంటాడు. ఇంత ఘోరంగా చాలా పెయిన్తో ఆ అమ్మాయిలు చనిపోతూ ఉంటారు. కానీ పోలీసులు ఇంతవరకు ఈ కిల్లర్ని పట్టుకోలేకపోతూ ఉంటారు. దాంతో ఈ కేసుని సిబిఐ వాళ్ళకి అప్పగిస్తారు. మరోపక్క పీకేఎస్ కన్స్ట్రక్షన్ సైట్ ఓనర్ అయినటువంటి జానకి అనే లేడీ అక్కడ వర్క్ ఎలా జరుగుతుందో గమనిస్తూ ఉంటుంది. చందూబాయ్ అనే పేరు గల ఒక వ్యక్తి ఆ జానకికి హెల్ప్ చేస్తూ ఉంటాడు. అప్పుడు జానకి ఇంజనీర్ని చూసి మాట్లాడుతూ, ఇక్కడ ఎటువంటి మెటీరియల్ని యూస్ చేస్తున్నారో దాని క్వాలిటీని నేను చెక్ చేయాలనుకుంటున్నాను అంటుంది. దాంతో ఇంజనీర్, మీరు వెళ్ళి కాంట్రాక్టర్ని అడిగితే తను మెటీరియల్ మొత్తాన్ని కూడా చూపిస్తాడు అని చెప్తాడు. దాంతో జానకి అక్కడి నుంచి వెళుతూ వెళుతూ తన కూతురు కావేరిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఆ చందూబాయికి చెప్తుంది. ఆ తర్వాత జానకి తన కూతురు కావేరిని చూసి, నేను పని మీద బయటికి వెళుతున్నాను, అందుకే నేను నిన్ను స్కూల్ నుంచి తీసుకురావడానికి రాలేను, నీకేమైనా కావాలంటే చందూబాయిని అడుగు, తను తెచ్చిస్తాడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి కావేరి డ్రాయింగ్స్ వేస్తూ ఉంటుంది. కానీ సడన్గా కావేరి తలలో పెయిన్ వస్తూ ఉండడంతో ఆ నొప్పికి కావేరి చాలా బాధపడుతూ ఉంటుంది. కట్ చేస్తే ఆ తర్వాత రోజు జానకి తన వర్క్ని ఫినిష్ చేసుకుని ఆ కన్స్ట్రక్షన్ సైట్కి రాగా అక్కడ జరిగి ఉన్న సీన్ని చూసి ఒక్కసారిగా చాలా షాక్ అవుతుంది. ఇక్కడ షాకింగ్ విషయం ఏమిటి అంటే ఆ సైకో కిల్లర్ జానకి కూతురు కావేరిని కూడా గొంతు కోసి చంపేసి ఉంటాడు. తన కూతురు చనిపోవడం చూసి జానకి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఆ సమయంలో పోలీసులు కూడా అక్కడికి వస్తారు. Senior police officer Aditya home minister అయినటువంటి గోవింద్ దగ్గరికి వెళ్ళగా ఆ గోవింద్ ఆదిత్యని చూసి, అసలు ఈ కేసు ప్రోగ్రెస్ ఎంతవరకు వచ్చింది చెప్పండి అని అడుగుతాడు. దానికి ఆ పోలీస్ ఆఫీసర్ ఆదిత్య మాట్లాడుతూ, ఇతను ఒక సైకో కిల్లర్ సార్, ఎందుకు ఇతను అమ్మాయిల్ని ఇలా చంపుతున్నాడో దానికి రీజన్ మాకు ఇంతవరకు తెలియలేదు. లాస్ట్ ఫోర్ మంత్స్ నుంచి నలుగురు అమ్మాయిల్ని చంపేశాడు. ఆ తర్వాత టూ మంత్స్ లో ఇద్దరు అమ్మాయిల్ని చంపేశాడు. అతను హత్య చేసే విధానం చాలా ప్రత్యేకమైనది, అలాగే చాలా డేంజరస్ గా కూడా ఉంది. అతను మర్డర్ చేసే ప్యాటర్న్ ని చూసి అతను ఏదో పెద్దగా ప్లాన్ చేస్తున్నాడని అనిపిస్తుంది. కానీ సార్, మా టీం కూడా అతన్ని పట్టుకోవడానికి డే అండ్ నైట్ కష్టపడుతుంది. కానీ ఆ కిల్లర్ అసలు ఏ క్లూ కూడా ఇంతవరకు వదలలేదు. ఖచ్చితంగా ఏదో ఒక తప్పు చేస్తాడు, మీరు మాత్రం బాధపడకండి, ఖచ్చితంగా అతన్ని మేము పట్టుకుంటాము అని చెప్తాడు.
మరోపక్క సైకో కిల్లర్ మాస్క్ వేసుకుని తను గొంతు కోసే వెపన్ కి ఇంకా పదును పెడుతూ ఉంటాడు. ఆ తర్వాత రోజు పోలీస్ కమిషనర్ అజయ్ నాయర్ ఈ కేసుకి ద్విపాత్ర అనే పేరుని పెడతాడు. ఎందుకంటే ఆ సైకో కిల్లర్ చంపే విధానాన్ని బట్టి అతను టూ పర్సనాలిటీస్ గా అమ్మాయిల్ని చంపుతున్నాడు అని ఆ విధంగా పేరు పెడతాడు. ఆ తర్వాత కమిషనర్ అజయ్ ఆదిత్యని పిలిచి, మీరు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ మరియు సైబర్ సెల్లోని టాప్ ఆఫీసర్స్ అందరినీ కూడా ఒక సీక్రెట్ టీమ్ గా ఫామ్ చేయండి, వాళ్ళ సహాయం తీసుకుని ఎలాగో అలా ఈ కేసుని సాల్వ్ చెయ్యండి అని చెప్తాడు. మరోపక్క డీసీపీ విక్రమ్ తన టీంతో కలిసి డిఫరెంట్ వేలో ఈ కేసుని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అతనికి కూడా ఈ సైకో కిల్లర్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. మరోపక్క చందూబాయ్ రాయ్ అనే పేరు గల ఒక డిటెక్టివ్ దగ్గరికి వచ్చి, మా కన్స్ట్రక్షన్ సైట్ లో కావేరి అనే అమ్మాయిని హత్య చేశారు, ఆ తర్వాత కూడా చాలా మంది అమ్మాయిల్ని చంపేస్తున్నారు, అందువల్ల మీరు ఈ కేసుని తొందరగా సాల్వ్ చెయ్యండి అని అడుగుతాడు. ఆ మాటలు విన్న డిటెక్టివ్ రాయ్, సరే మేము ఈ కేసుని హ్యాండిల్ చేస్తాం, ఇలాంటి కేసులలో మనం మైండ్తో పని చెయ్యాలి, లేదంటే ఆ సైకో కిల్లర్ని అసలు పట్టుకోలేము అని చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత రోజు ఈవినింగ్ ఒక లొకేషన్లో ప్లాస్టిక్లో బంధించిన ఒక డెడ్ బాడీ గురించిన ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. దాంతో అక్కడికి వెళ్ళి చెక్ చేసిన తర్వాత ఒక ఆఫీసర్ సీనియర్ ఆఫీసర్ ఆదిత్యని చూసి, ఇక్కడ అమ్మాయి డెడ్ బాడీ ఉంది సార్, ఆ అమ్మాయిని ఐడెంటిఫై చెయ్యాలి అని చెప్తాడు. ఆ తర్వాత ఆ అమ్మాయి కమిషనర్ అజయ్ నాయర్ కూతురు అని తెలుస్తుంది. దాంతో తన కూతురు మరణ వార్త విన్నటువంటి ఆ అజయ్ నాయర్ చాలా బాధపడి ఏడుస్తూ ఉండగా అక్కడికి ఒక ఆఫీసర్ వచ్చి అజయ్ని చూసి, సార్, మినిస్టర్ గోవింద్ సార్ కూతురు వేదాన్ని కూడా ఎవరో హత్య చేశారు, ఆ హత్యని కూడా ఈ ద్విపాత్ర ప్యాటర్న్ లోనే ఫాలో అయ్యి చేశారు. వేద గొంతుని తన వేళ్లని కోసేసి తన బాడీ మీద మీనరాశి సింబల్ని గీసి ఆ కిల్లర్ పారిపోయాడు అని ఇంకొక బ్యాడ్ న్యూస్ ని చెప్తాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఆ తర్వాత హోమ్ మినిస్టర్ ఇంట్లో ఒక పెద్ద మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఆ మీటింగ్ కి వచ్చిన వాళ్ళు కేసుని సిబిఐకి అప్పగించాలి అని మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు పార్టీలోని ఒక కార్యకర్త, సిటీలో నార్మల్ అమ్మాయిల్ని హత్య చేస్తూ ఉంటే గవర్నమెంట్ ఏమీ చేయలేదు, ఈరోజు మినిస్టర్ కూతురు హత్య అయితే కేసుని సిబిఐ వాళ్ళకి అప్పగించాలని మాట్లాడుతున్నారు. ఈ విషయం జనాలకి తెలిస్తే మన గురించి వాళ్ళు ఏమనుకుంటారు, అలాగే మరికొన్ని రోజుల్లో ఎలక్షన్ కూడా రాబోతుంది, అందుకే మనం దాన్ని కూడా కన్సిడర్ చెయ్యాలి అని అంటాడు. దాంతో కొంతమంది ఈ కేసుని సీక్రెట్ గా ఇన్వెస్టిగేషన్ చెయ్యాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు. అలా అందరి మాటలనే విన్న హోమ్ మినిస్టర్ వాళ్ళని చూసి, సరే మీరేం బాధపడకండి, నేను ఒక ప్రైవేట్ డిటెక్టివ్ని హైర్ చేసుకుని నా కూతుర్ని చంపిన ఆ కిల్లర్ని పట్టుకుంటాను, మీరు ప్రస్తుతం ఇక్కడి నుంచి వెళ్ళండి, మీరు చేసిన హెల్ప్కి చాలా thanks అని చెప్తాడు. రాత్రి అజయ్ నాయర్ ఆదిత్యకి ఫోన్ చేసి, మీరు ఈ కేసుని సాల్వ్ చేస్తారని నాకు అనిపించడం లేదు, అందుకే ఈ కేసుని మేము డీసీపీ విక్రమ్కి ఈ కేసుని హ్యాండిల్ చేయబోతున్నామని చెప్తాడు. ఆ తర్వాత ఈ సైకో కిల్లర్ కేసుని విక్రమ్కి అప్పగిస్తారు.
ఆ తర్వాత రోజు జానకి కన్స్ట్రక్షన్ సైట్లో ఆ చందు మిగతా వాళ్లతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు చందు జానకితో మాట్లాడుతూ, పోలీసులు ఈ కేసుని సాల్వ్ చేస్తారని నాకు అనిపించడం లేదు మేడం, అందువల్ల మనం హైర్ చేసుకున్న ఆ డిటెక్టివ్ నుంచి ఖచ్చితంగా ఏదో ఒక ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అని అంటాడు. ఆ మాటలు విన్న జానకి, ఈ కన్స్ట్రక్షన్ సైట్కి ఆ కిల్లర్కి సంబంధం ఉందని నాకు అనిపిస్తుంది, ఖచ్చితంగా ఈ ప్లేస్కి అతనికి ఏదో సంబంధం ఉంది, ఈ విషయం పోలీసులకి తెలుసో లేదో మనకు తెలియదు, మనం దీన్ని యూస్ చేసుకుని ఆ కిల్లర్ని వెతుకుదామని చెప్తూ ఉంటుంది. మరోపక్క D C P Vikram commissioner daughter Ramya కేసుని హ్యాండిల్ చేస్తూ ఉంటాడు. రమ్య రూమ్లోకి వచ్చి అక్కడ వెతుకుతూ ఉంటాడు. అక్కడ ఉన్న వాటిని అన్నింటినీ కూడా చెక్ చేసి ఆ కిల్లర్ రమ్యని బాత్రూంలో చంపేశాడు. బాడీని మాత్రం తీసుకువచ్చి ఇక్కడ వాటర్ ఉన్న ఏరియాలో పడేసి ఉంటాడు. ఎందుకంటే ఫింగర్ ప్రింట్స్ దొరకకుండా ఉండడం కోసం ఆ విధంగా చేసి ఉంటాడు అని ఆ డీసీపీ విక్రమ్ ఆలోచించి అదే విషయాన్ని విక్రమ్ తన టీం మెంబర్స్ అందరికీ కూడా చెప్తూ ఉంటాడు. మరోపక్క డిటెక్టివ్ రాయ్ తన అసిస్టెంట్ రియాతో కలిసి ఆ జానకి కూతురు కావేరి, అదేవిధంగా మినిస్టర్ కూతురు వేద డీటెయిల్స్ని సంపాదిస్తాడు. సిటీలో జరిగే అమ్మాయిలందరి హత్యల ప్యాటర్న్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. మరోపక్క కమిషనర్ అజయ్ విక్రమ్తో మాట్లాడుతూ, నా కూతురు చాలా నార్మల్ అమ్మాయి, నాకు ఒక ఫామ్ హౌస్ ఉంది, అక్కడ తన ఫ్రెండ్స్తో పార్టీ చేసుకుంటూ ఉండేది, కానీ తనకి తన ఫ్రెండ్స్కి కూడా ఏ మత్తు పదార్థాలు వాడే హ్యాబిట్ కూడా లేదు, ఒకసారి మీరు అక్కడ కూడా వెళ్ళి వెతికితే ఏమైనా సాక్ష్యాలు దొరుకుతాయేమో అని అంటాడు. మరోపక్క డిటెక్టివ్ రాయ్ మరియు రియా ఆ వాటర్ ఉన్న ఏరియాకి వెళ్ళి చెక్ చేస్తూ ఉంటారు. కానీ అక్కడ వాళ్ళకి ఏమీ దొరకవు. ఆ తర్వాత మినిస్టర్ కూతురు వేద ఇంటికి వెళ్ళి అక్కడ చెక్ చేస్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళకి అక్కడ వేద ఫోటోతో పాటు స్పందన అనే పేరు గల అమ్మాయి ఫోటో కూడా దొరుకుతుంది. అప్పుడే వాళ్ళకి వేద మరియు స్పందన బాగా కలిసి తమ టైంని స్పెండ్ చేశారు అని తెలుస్తుంది. అలాగే వాళ్ళకి వేద మరియు స్పందన ఇద్దరూ కూడా లెస్బియన్స్ అని కూడా తెలుస్తుంది. మరోపక్క డీసీపీ విక్రమ్ ఆ రమ్య ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అక్కడ ఎప్పుడు తన ఫ్రెండ్స్తో పార్టీ చేసుకునే రమ్య హత్య జరిగిన రోజు రాత్రి మాత్రమే ఒంటరిగా ఎందుకు ఉంది అని ఆలోచించి దీని గురించి విక్రమ్ ఆ వాచ్మెన్ అడుగుతాడు. వాచ్మెన్ మాట్లాడుతూ, సార్, ఆ రోజు రమ్య మేడం నన్ను డ్యూటీకి రావద్దని చెప్పింది. రమ్య మేడంతో ఎప్పుడూ సోమ అనే ఒక అబ్బాయి ఉంటాడు, వాళ్ళిద్దరూ లవర్స్ అని నాకు అనిపించింది. నేను ఈ విషయాన్ని అజయ్ సార్కి కూడా ఒకసారి చెప్పాను. ఆ రోజు రమ్య సోమ ఇద్దరూ కూడా వచ్చారు, అందుకే నన్ను డ్యూటీకి రావద్దని చెప్పారు. దాంతో నేను డ్యూటీకి రాలేదు. దానివల్ల రమ్య హత్య ఎలా జరిగిందో కూడా నాకు తెలియదు అని చెప్తాడు. ఆ తర్వాత విక్రమ్ తన టీంతో కలిసి ఆ సోమాని వెతకడం స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే అతని ద్వారా ఏదో ఒక దారి తెలుస్తుంది కాబట్టి ఆ సోమా నెంబర్ని ట్రేస్ చేసి అతని లొకేషన్ని కనుక్కుంటారు. అప్పుడు వాళ్ళకి రెండు ప్లేసెస్ గురించి తెలుస్తుంది. దాంతో విక్రమ్ అండ్ టీం ఆ రెండు ప్లేసెస్కి వెళ్ళగా ఒక టీం వెళ్ళిన ప్లేస్లో ఆ సోమ చనిపోయి కనిపిస్తాడు.
అది చూసిన విక్రమ్, ఇన్ని రోజులకి ఈ కేసులో ఒక క్లూ దొరికింది అనుకున్నాం, కానీ ఇప్పుడు అది కూడా లేకుండా పోయింది అని చాలా కోప్పడుతూ ఉంటాడు. మరోపక్క రాయ్ మరియు రియా ఏవైనా క్లూస్ దొరుకుతాయేమో అని వెతకడానికి వెళ్తూ ఉంటారు. అక్కడ వాళ్ళకి స్పందన కనిపించదు, కానీ అక్కడ వాళ్ళకి ఒక సీక్రెట్ డోర్ ఒకటి కనిపిస్తుంది. దాంతో ఆ డోర్ ని ఓపెన్ చేయగా ఆ డోర్ వెనకాల స్పందన డెడ్ బాడీ కనిపిస్తుంది. దాన్ని చూసినటువంటి రియా చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఆ రియా రాయ్ని చూసి స్పందన ద్వారానే వేద మర్డర్ గురించి తెలిసేది, ఇప్పుడు తననే చంపేసి ఉన్నారు అని అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న రాయ్ మాత్రం ఆ రియాని చూసి మాట్లాడుతూ, ఇక్కడ మనకు స్పందన కిల్లర్ కాదు, వేరే కిల్లర్ ఉన్నాడని కన్ఫర్మ్ అయ్యింది కదా అని అంటూ ఉంటాడు. మరోపక్క విక్రమ్ ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకుంటాడు. పగలు రాత్రి కూడా ఈ కేసు గురించి ఆలోచిస్తూ ఉండడంతో తన మైండ్లో ఎప్పుడూ కూడా ఈ కేసు గురించి డీటెయిల్స్ తిరుగుతూ ఉంటాయి. దాంతో విక్రమ్ నిద్రపోతున్నప్పుడు కూడా ఆ కిల్లర్కి సంబంధించిన కలలే విక్రమ్కి వస్తూ ఉంటాయి. ఈ ప్రాబ్లం గురించి చెప్పడానికి విక్రమ్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలుస్తాడు. ఆ డాక్టర్ విక్రమ్ని చెక్ చేసి, నువ్వు బాగా ఇల్యూజినేట్ చేసుకుంటున్నావు, నువ్వు కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవడం మంచిదని నాకు అనిపిస్తుంది, ఇంత వర్క్ ప్రెషర్ నీకు అంత మంచిది కాదు అని చెప్తాడు. ఆ మాటలు విన్న విక్రమ్ వెంటనే డాక్టర్ని చూసి, నేను ఈ కేసుని ఖచ్చితంగా సాల్వ్ చేసి తీరుతాను, ఈ కేసు నాకు మెంటల్ పీస్ని ఏమీ నాశనం చెయ్యలేదు, నేను దీనికంటే పెద్ద పెద్ద డేంజరస్ కేసుల్నే సాల్వ్ చేశాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడే మనకు ఒక మదర్ అండ్ డాటర్ని కూడా చూపిస్తారు. మదర్ అందరి ఇళ్ళకి వెళ్ళి వర్క్ చేస్తూ ఉంటుంది. అయితే ఆ మదర్ తన కూతురు రక్షకి ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చి, నేను చదువుకోలేదు కానీ నువ్వు బాగా చదువుకో, ఈ ఐదు వందల రూపాయల్ని నువ్వు ఎగ్జామ్కి యూస్ చేసుకో అని చెప్పగా రక్ష సరే అమ్మా నేను బాగా చదువుకుంటాను అని చెప్తూ ఉంటుంది. ఆ సమయంలోనే అక్కడికి దీపక్ అనే ఒక అబ్బాయి వస్తాడు. అతన్ని చూసినటువంటి రక్ష అమ్మ ఆ దీపక్ దగ్గరికి వెళ్ళి, మీరిచ్చిన మనీ నేను నెక్స్ట్ మంత్ ఇస్తాను, ఈ మంత్ నా కూతురికి మనీ అవసరం ఉంది అని చెప్తుంది. దానికి దీపక్ కూడా సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే దారిలో విక్రమ్ ఆ దీపక్ని ఆపి, ఇంత రాత్రి సమయంలో నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, అసలు నువ్వు ఎవరు అని అడుగుతాడు. దాంతో దీపక్ వెంటనే విక్రమ్ని చూసి, నేను సెయింట్ ఆంటోనీ స్కూల్లో డ్రైవర్గా వర్క్ చేస్తున్నాను, నేను నా ఇంటికే వెళుతున్నాను అని చెప్పడంతో విక్రమ్ సరే అని చెప్పి దీపక్ని వెళ్ళనిస్తాడు. మరోపక్క డిటెక్టివ్ రాయ్ ప్రశాంత్ సిద్ధి అనే ఒక వ్యక్తిని పట్టుకుంటాడు. ఆ వ్యక్తి హోమ్ మినిస్టర్ కోసమే పనిచేస్తున్నాడు అని వీళ్ళకి తెలుస్తుంది. అతన్ని బాగా విచారించిన తర్వాత రాయ్ అతన్ని వదిలేస్తాడు. రియా వెంటనే ఆ రాయిని చూసి, మనం అతన్ని చాలా కష్టపడి పట్టుకున్నాం, ఎందుకు అంత ఈజీగా వదిలిపెట్టారు అని అడుగుతుంది. రాయ్ మాట్లాడుతూ, నేను కావాలనే ఇలా చేశాను, నువ్వు అతన్ని బాగా అబ్జర్వ్ చెయ్యి, అతని నుంచి మనకు ఖచ్చితంగా ఏదో ఒక క్లూ దొరుకుతుంది అని చెప్తాడు. దాంతో ప్రశాంత్ని బాగా అబ్జర్వ్ చేసిన తర్వాత వీళ్ళకి ఒక షాకింగ్ విషయం తెలుస్తుంది. దాంతో డిటెక్టివ్ రాయ్ ఆ ప్రశాంత్ని మరియు హోమ్ మినిస్టర్ ని ఇద్దరిని ఒకేసారి తన దగ్గరికి పిలుస్తాడు. అప్పుడు రాయ్ హోమ్ మినిస్టర్ ని చూసి, మీ కూతురు వేదా ఫ్రెండ్ అయినటువంటి స్పందనాని మీరే చంపించారు అని తెలిసింది సార్, మీరెందుకు ఇలా చేశారో చెప్పండి అని అడుగుతాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. ఆ ప్రశాంత్ సిద్ధి హోమ్ మినిస్టర్ ని చూసి, సార్ ఆ స్పందనాన్ని నా చేత్తో ఎందుకు చంపించారు అని అడుగుతాడు. అప్పుడు హోమ్ మినిస్టర్ మాట్లాడుతూ, నా కూతురు మరియు స్పందన రిలేషన్షిప్ లో ఉన్నారు. స్పందన దగ్గర వేదాతో తను ఇంటిమేట్ అయిన వీడియోస్ ఉన్నాయి. వాటిని అడ్డు పెట్టుకుని ఆ స్పందన నన్ను బ్లాక్ మెయిల్ చేస్తుంది. ఈ విషయం ఒకవేళ పబ్లిక్ తెలిస్తే హోమ్ మినిస్టర్ గా నా పరువు పోతుంది. అందువల్లే స్పందనాని నీ చేత్తో చంపించాను అని చెప్తాడు. అలా జరిగిందంతా కూడా హోమ్ మినిస్టర్ ఆ డిటెక్టివ్ రాయికి చెప్తాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆ సైకో కిల్లర్ వేదాన్ని కూడా చంపేసి ఉంటాడు. మరోపక్క ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సమయంలో విక్రమ్ కి సెయింట్ ఆంటోనీ స్కూల్ గురించి తెలుస్తుంది. ఇంతవరకు ఎంతమంది అమ్మాయిలైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఈ సెయింట్ ఆంటోనీ స్కూల్ కి సంబంధం ఉంది అని తెలుస్తుంది. దాంతో ఆ స్కూల్ కి వెళ్లి ఎంక్వైరీ చేయగా అప్పుడే విక్రమ్ కి ఒక ఫోటో కూడా దొరుకుతుంది. ఆ ఫోటోలో చనిపోయిన అమ్మాయిలందరూ కూడా ఉంటారు. ఆ తర్వాత విక్రమ్ మేము ఆ దిపాత్ర కేసుని సాల్వ్ చేసేసామని చెప్పి ఒక న్యూస్ ని కూడా ప్రచారం చేయిస్తాడు. నిజానికి ఈ న్యూస్ ని విని కిల్లర్ కోపం వచ్చి తప్పు చేస్తాడనే విక్రమ్ ఆ విధంగా చేసి ఉంటాడు. ఆ తర్వాత రోజు అందరి ఇళ్లలో పనిచేస్తున్నటువంటి ఆ తల్లి కూతుర్లైనటువంటి రక్షాన్ని కూడా చంపేయడం జరుగుతుంది. ఈ విషయం విక్రమ్ కి తెలుస్తుంది. నిజానికి ఆ రక్ష అమ్మ విక్రమ్ వైఫ్ ఇంట్లో పనిచేస్తూ ఉంటుంది. ఆ న్యూస్ ని తెలుసుకున్నటువంటి విక్రమ్ ఫోటోలో ఉన్న అమ్మాయిలందరినీ కూడా కిల్లర్ చంపేసిన తర్వాత వేరే అమ్మాయిని ఎందుకు చంపాడు అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఆ కిల్లర్ పోలీసుల్ని డైవర్ట్ చేయడానికి ఈ విధంగా ట్రై చేస్తున్నాడు అని విక్రమ్ కి అర్థమవుతుంది. అయితే కమిషనర్ కూతురు రమ్య హత్య జరిగినప్పుడు ఆ టైంలో రమ్యకి కిల్లర్కి మధ్య పెనుగులాట జరిగి ఉంటుంది. ఆ ప్లేస్లో పోలీసులకి ఆ సైకో కిల్లర్ బ్లడ్ శాంపిల్ కూడా దొరికి ఉంటాయి. దాంతో దాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్లో టెస్ట్కి పంపించగా అక్కడ వాళ్ళు ఆ బ్లడ్ని టెస్ట్ చేసి దాన్ని క్రిమినల్ లిస్ట్లో ఉన్న వాళ్ళతో మ్యాచ్ చేయగా వాళ్ళకి ఒక సస్పెక్ట్ గురించి తెలుస్తుంది. ఆ సస్పెక్ట్ మరెవరో కాదు, డిటెక్టివ్ రాయ్ అయి ఉంటాడు. ఈ విషయం డీసీపీ విక్రమ్ కి తెలియగానే పోలీసులను వెంటనే వెళ్లి ఆ డిటెక్టివ్ రాయిని అరెస్ట్ చెయ్యండి అని చెప్తాడు. దాంతో పోలీసులు ఆ డిటెక్టివ్ రాయిని వెతకడం మొదలు పెడతారు. అప్పుడే విక్రమ్ కి సెయింట్ ఆంటోనీ స్కూల్ నుంచి ఒక వ్యక్తి కాల్ చేస్తాడు. ఆ వ్యక్తి విక్రమ్ తో మాట్లాడుతూ, మీరు ఈ రోజు మా స్కూల్ కి ఇన్వెస్టిగేషన్ చేయడం కోసం వచ్చారు కదా, ఆ తర్వాత నేను ఆ ఫోటోని కూడా చెక్ చేశాను. అప్పుడు నాకు ఆ ఫోటో ఎప్పుడు తీశారో గుర్తుకొచ్చింది.
నిజానికి ఆ రోజు ఒక అవార్డు సెరమనీ ఉండింది. ఆ అవార్డ్స్ని అందరికీ ఇవ్వడం కోసమే అందరినీ అక్కడికి పిలిపించాం. నిజానికి ఆ అవార్డ్స్ అన్నీ కూడా మీ వైఫ్ షీలా పేరు మీదనే ఇవ్వాలనుకున్నాం. కానీ వర్క్ వల్ల మీ వైఫ్ స్కూల్కి రాలేకపోయింది. అందువల్లే మీ వైఫ్ ఫోటో ఆ అమ్మాయిలు దిగిన ఫోటోలో లేదని నాకు గుర్తుకు వచ్చింది. కానీ నాకెందుకు ఆ కిల్లర్ నెక్స్ట్ టార్గెట్ మీ వైఫ్ అనిపిస్తుంది. అందువల్ల కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్తాడు. ఆ మాటలు విన్న తర్వాత విక్రమ్ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. మరో పక్క నిజంగానే కిల్లర్ ఆ విక్రమ్ వైఫ్ అయినటువంటి షీలాని చంపడానికి వెళుతూ ఉంటాడు. అప్పుడే విక్రమ్కి వేరొక ఆఫీసర్ కాల్ చేసి, సార్ ఆ డిటెక్టివ్ రాయిని ఎవరో హత్య చేశారు, సేమ్ ఆ ద్విపాత్ర కేసు లాగానే ఇక్కడ తనని కూడా హత్య చేసినట్లుగా ఉన్నారు అని చెప్పడంతో ఆ మాటలు విన్న విక్రమ్ చాలా కంగారు పడిపోతూ డిటెక్టివ్ రాయినే హత్య చేశారు అంటే మరి అసలైన కిల్లర్ ఎవరై ఉంటారో అని ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క విక్రమ్ వైఫ్ షీలాని కూడా హత్య చేయడం జరుగుతుంది. ఆ తర్వాత రోజు కమిషనర్ నాయర్ డీసీపీ విక్రమ్ని ఆ వాటర్ ఉన్న ఏరియా దగ్గరికి పిలుస్తాడు. అక్కడే తన కూతురు రమ్య బాడీ కూడా దొరికి ఉంటుంది. ఆ తర్వాత నాయర్ ఆ విక్రమ్లో చాలాసేపు బాధపడుతూ ఉంటారు. అప్పుడే కమిషనర్ విక్రమ్తో మాట్లాడుతూ, నేను ఈ కేసుని ఇక మీదట హ్యాండిల్ చేయలేను, మనం ఈ కేసుని సిబిఐ వాళ్ళకి ఇవ్వాల్సిందే అని చెప్తాడు. అలా ఆ ఇద్దరు కూడా ఒకరినొకరు ఓదార్చుకుంటారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా ఈ కేసుని సాల్వ్ చేసే ప్రాసెస్లో తమ వాళ్ళని కూడా కోల్పోయి ఉంటారు. ఆ తర్వాత సిబిఐ చీఫ్ ఆఫీసర్ అవినాష్ తనతో పాటు మరొక ఆఫీసర్ అయినటువంటి రమేష్ ఆ ఇద్దరి దగ్గరికి ఆ కేసు వచ్చి ఉంటుంది. అందువల్ల వాళ్ళిద్దరూ కూడా ఆ కేసు గురించి స్టడీ చేస్తూ ఉంటారు. మరోపక్క విక్రమ్ కూడా అస్సలు నమ్మకం కోల్పోకుండా ఆ కేసు గురించి ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఆ ప్రాసెస్ లో విక్రమ్ ఒక హ్యాకర్ ని పట్టుకుంటాడు. ఆ తర్వాత చిన్న పాప రక్ష మొబైల్లో డార్క్ వెబ్ అనే ఒక యాప్ ని ఇన్స్టాల్ చేశారు అని తెలుస్తుంది. ఆ యాప్ ద్వారా ఆ అమ్మాయిని ఇరికించి తనని చంపేశారు అని, ఆ యాప్ ఐడి నెంబర్ దొరికితే కిల్లర్ ని వాళ్ళు ఈజీగా పట్టుకోవచ్చు అని అనుకుంటూ ఉంటారు. మరోపక్క సిబిఐ ఆఫీసర్ అవినాష్ మరియు రమేష్లు ఈ సైకో కిల్లర్ కేసు ప్యాటర్న్ ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఆ తర్వాత విక్రమ్ ఆ హ్యాకర్ తో కలిసి ఆ డార్క్ వెబ్ ని యూజ్ చేసి ఆ కిల్లర్ ని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. అయినా కానీ వాళ్ళకి అసలు ఎటువంటి ఇన్ఫర్మేషన్ దొరకదు. ఆ హ్యాకర్ ద్వారా వాళ్ళకి లాస్ట్ మంత్ నుంచి ఎంత డేటాని యూస్ చేశారో దాని డీటెయిల్స్ అన్నీ కూడా మెమరీ కార్డులో ఫామ్ అయి దొరుకుతుంది. దాని ద్వారా వాళ్ళకి ఏదైనా దారి కనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత రోజు ఒక కన్స్ట్రక్షన్ సైట్లో మోహన్ అనే పేరు గల ఒక వ్యక్తి విక్కీ అనే పేరు గల ఒక ఫ్రెండ్ని తీసుకుని వస్తాడు. ఆ తర్వాత మోహన్ జానకి మేడంని చూసి మాట్లాడుతూ, ఇతను నా ఫ్రెండ్ మేడం, ఇతను ఇక్కడ వర్క్ చేయాలనుకుంటున్నాడు అని చెప్తాడు. జానకి ఆ విక్కీని చూడగానే ఒక్కసారిగా కంగారు పడుతుంది. నా కూతురు హత్య జరిగినప్పుడు నేను ఇక్కడ నిన్ను చూశాను అని చెప్తుంది. ఆ మాటలు విన్న విక్కీ, ఆ రోజు మా అమ్మ హెల్త్ బాగోలేదు, అందువల్ల నేను ఈ కన్స్ట్రక్షన్ సైట్లోనే ఆ రోజు తిరిగాను, మీరప్పుడు నన్ను చూసి ఉండవచ్చు, కారణం లేకుండా నన్ను అనుమానించకండి, నాకు వర్క్ అవసరమనే నేను ఇక్కడికి వచ్చాను, అయితే మీరు నన్నే అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఆ రోజు రాత్రి విక్కీ తన రూమ్లో చాలా మత్తుగా ఉంటాడు. మరోపక్క అవినాష్ ఆ రక్ష ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ మొత్తం వెతుకుతూ ఆ రక్ష వాళ్ళ అమ్మను చూసి, మీరేం బాధపడకండి, మీ కూతురికి జరిగిన అన్యాయానికి న్యాయం జరిగేలాగా చేస్తామని చెప్తూ ఉంటాడు. మరోపక్క రాయ్ అసిస్టెంట్ అయినటువంటి రియా తన బాస్ చనిపోయిన ఆ ప్లేస్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. అప్పుడే తనకి ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేసే సమయంలో రాయ్కి మినిస్టర్ ఇంటి నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక పాడుబడిపోయిన బంగ్లాలో ఒక మెడల్ దొరికిన విషయం గుర్తుకు వస్తుంది. ఈ విషయం గురించి రియా వెంటనే అవినాష్కి కాల్ చేసి చెప్తుంది. మరో పక్క విక్కీ తన ల్యాప్టాప్లో డార్క్ వెబ్లో ఏదో చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత విక్కీ మనల్ని చూసి మాట్లాడుతూ, నేను ఒక ఏజెంట్ని, కానీ ఈ గేమ్కి అస్సలు మాస్టర్ మైండ్ వేరే వాళ్ళు ఉన్నారు అని చెప్తూ ఉంటాడు. మరోపక్క ఆ రాత్రి సమయంలో ఆ హ్యాకర్ కిల్లర్ లొకేషన్ని ట్రేస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఫైనల్గా ఆ కిల్లర్ ఐపీ అడ్రస్ని కనుక్కుంటాడు. దాంతో ఈ విషయాన్ని వెంటనే విక్రమ్ మరియు అవినాష్లకి కాల్ చేసి చెప్పడంతో వాళ్ళిద్దరూ కూడా ఆ ప్లేస్కి వెళ్ళి చూడగా అక్కడ ఆఫీసర్ రమేష్ కూతుర్ని హత్య చేయబడి ఉంటుంది. ఈ అమ్మాయిని కూడా ఆ ద్విపాత్ర కేసు స్టైల్లోనే చంపేసి ఉంటారు. మరోపక్క జానకి చెప్పడం వల్ల విక్కీని పోలీసులు అరెస్ట్ అయితే చేస్తారు. కానీ అతనికి వ్యతిరేకంగా ఎటువంటి సాక్ష్యాలు దొరక్కపోవడం వల్ల పోలీసులు అతన్ని వదిలేస్తారు. ఆ తర్వాత విక్కీ తన గురించి చెప్పడం మొదలు పెడతాడు. చిన్నప్పుడే విక్కీ పేరెంట్స్ చనిపోయి ఉంటారు. నిజానికి ఇతను కూడా సెయింట్ యాంటోనీ ఆశ్రమంలోనే పెరిగి పెద్దవాడై ఉంటాడు. ఆ తర్వాత తన కడుపు నింపుకోవడం కోసం అక్కడే డ్రైవర్గా వర్క్ చేస్తూ ఉంటాడు. అప్పుడే తనకి ఆ సెయింట్ యాంటోనీ స్కూల్లో ఉన్న చాలా మంది అమ్మాయిల ఇన్ఫర్మేషన్ కూడా తెలుస్తుంది. ఆ తర్వాత నుంచి విక్కీ ఆ అమ్మాయిల ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని కూడా డార్క్ వెబ్లో అమ్మి దాని ద్వారా చాలా డబ్బుల్ని సంపాదించడం మొదలుపెట్టి ఉంటాడు. కానీ విక్కీ ఏ అమ్మాయిల ఇన్ఫర్మేషన్ని డార్క్ వెబ్లో అమ్ముతాడో ఆ అమ్మాయిని ఆ సైకో కిల్లర్ చంపేస్తూ ఉంటాడు. అంటే దీన్ని బట్టి చూస్తే ఆ సైకో కిల్లర్ విక్కీ కాదు, వేరే ఎవరో ఉన్నారు అని మనకి క్లియర్గా అర్థమవుతుంది. మరోపక్క పోలీసులకి ఆ విక్కీ మీద డౌట్ వస్తుంది. ఆ సమయంలో ఇదంతా తన వల్లే జరిగింది అని ఆ విక్కీ చాలా గిల్టీగా ఫీల్ అవుతూ డార్క్ వెబ్ ద్వారా ఆ కిల్లర్ లొకేషన్ ని కనుక్కుని ఒక నిర్మానుష్యమైన ప్లేస్ కి వెళ్తాడు. అక్కడ కంప్యూటర్ సెటప్ ఒకటి ఉంటుంది. అక్కడి నుంచి నిజానికి ఆ డార్క్ వెబ్సైట్ ని ఆపరేట్ చేసి ఉండి ఉంటారు. కానీ అప్పుడే సడన్ గా ఆ విక్కీకి చాలా పెయిన్ రావడంతో ఆ విక్కీ చాలా అనుమానాస్పదంగా అక్కడికక్కడే చనిపోతాడు. ఈ విషయం విక్రమ్ మరియు అవినాష్లకు కూడా తెలుస్తుంది. ఆ విషయం తెలుసుకున్న వాళ్ళు చాలా భయపడిపోతూ అసలు కిల్లర్ విక్కీ కాకపోతే మరి ఎవరై ఉంటారు అని చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఆ విధంగా ఈ కేసు చాలా కాంప్లికేటెడ్ గా మారుతుంది. ఆ తర్వాత విక్రమ్ వెంటనే వెళ్ళి డాక్టర్ మనోహర్ దగ్గరికి వెళ్ళగా ఆ డాక్టర్ మాట్లాడుతూ ఇంతవరకు ఎంతమంది అమ్మాయిలైతే చనిపోయారో వాళ్ళ బాడీస్లో సోడియం ఎథనైడ్ని ఇంజెక్ట్ చేశారు అని చెప్తాడు. ఆ మాటలు విన్న విక్రమ్ ఒకవేళ అదే నిజమైతే ఈ విషయం మా ఫోరెన్సిక్ డాక్టర్స్కి ఎందుకు తెలియలేదు అని వెంటనే విక్రమ్ ఒక ఫోరెన్సిక్ డాక్టర్ అయినటువంటి ప్రకాష్ దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. దానికి ఆ డాక్టర్ ప్రకాష్ మాట్లాడుతూ సోడియం ఎథనైడ్ బాడీలోకి ఇంజెక్ట్ చేయగానే వెంటనే అది బాడీలో డిజాల్వ్ అయిపోతుంది. ఆ బాడీ మా దగ్గరికి వచ్చే లోపే ఆ సోడియం ఎథనైడ్ పూర్తిగా డిజాల్వ్ అయిపోయి ఉంటుంది. అందుకే దాని గురించి మాకేమీ తెలియదు అని చెప్తాడు. అది విన్న విక్రమ్, కానీ ఆ సైకో కిల్లర్ ఆ సోడియం ఎథనైడ్ని ఎందుకు అమ్మాయిల శరీరంలోకి వేస్తున్నాడు అని అడుగుతాడు. దానికి డాక్టర్ సమాధానం చెప్తూ బహుశా ఆ కిల్లర్ ఏదైనా ఒక రకమైన ఎక్స్పెరిమెంట్ని చేస్తున్నాడేమో, ఆ ఎక్స్పెరిమెంట్ ఏమిటో మనకు ఆ కిల్లర్ని పట్టుకుంటే కానీ తెలియదు అని అంటాడు. మరోపక్క అదే సమయంలో సిబిఐ ఆఫీసర్ అయినటువంటి అవినాష్కి ఒక క్లూ దొరుకుతుంది. ఇంతవరకు మర్డర్ అయినటువంటి అమ్మాయిల శరీరంలో ఒకటి కాదు రెండు డిఎన్ఏలు ఉంటాయి. కానీ ఇక్కడ ఆలోచించవలసిన విషయం ఏమిటి అంటే ఒక మనిషి శరీరంలో రెండు డిఎన్ఏలు ఉండడం ఎలా పాసిబుల్ అవుతుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు డాక్టర్ ప్రకాష్ వెంటనే విక్రమ్ని చూసి ఒకవేళ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే ఒక బాడీ లోపల రెండు డిఎన్ఏలు ఉంటాయి, కానీ ఆ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు చనిపోయారు, అందువల్ల ఇదైతే కారణం అయి ఉండదు. కానీ ఇక్కడ మరొక ఛాన్స్ ఉంది. ఒకవేళ ఒక లేడీ ప్రెగ్నెంట్ అయ్యి తన కడుపులో ట్విన్స్ బేబీస్ ఉండి అందులో ఒక బేబీ చనిపోతే ఆ చనిపోయిన బేబీ డిఎన్ఏ ఇంకో బ్రతికి ఉన్న ఆ బేబీతో అటాచ్ అవుతుంది, అందువల్ల ఈ విధంగా ఆ బేబీ లోపల రెండు డిఎన్ఏలు ఉంటాయి అని చెప్తాడు. ఆ తర్వాత సిబిఐ ఆఫీసర్ అవినాష్ మరియు విక్రమ్లో కలిసి ఒక ప్లాన్ చేస్తారు. వాళ్ళిద్దరూ కూడా పబ్లిక్లో అసలు సైకో కిల్లర్ విక్రమ్, అతన్ని మేము పట్టుకున్నాము అని చెప్తారు. అతని శరీరంలో రెండు డిఎన్ఏలు ఉన్నాయి అని చెప్తారు. ఎందుకంటే అలా చేస్తే కిల్లర్ ఖచ్చితంగా విక్రమ్ దగ్గరికి వస్తాడు, అప్పుడు పోలీసులు అతన్ని పట్టుకోవచ్చు అని అలా ప్లాన్ చేస్తారు. ఇక్కడే అసలైన ట్విస్ట్ కూడా రివీల్ అవుతుంది. జానకి తన దగ్గర పనిచేసేటువంటి చందుని తాళ్లతో బంధించి ఉంటుంది. ఎందుకంటే తనకి ఆ జానకి గురించి నిజం తెలిసిపోయి ఉంటుంది. నిజానికి ఈ మర్డర్స్ అన్ని చేసేది జానకి అని ఆ చందుకి తెలిసిపోయి ఉంటుంది. నిజానికి ఆ జానకి పేరు జానకి కాదు, ఆమె పేరు లీసా డి సౌజా. కావేరి కూడా తన సొంత కూతురు కూడా కాదు. కావేరి శరీరంలో రెండు డిఎన్ఏలు ఉండడం వల్ల లీసా తన కూతురు లాగానే చూసుకుని ఉండి ఉంటుంది. లీసాతో పాటు ఈ ప్లాన్ని అమలు చేసింది లీసా కొడుకైనటువంటి రోబస్టర్. రోబస్టార్ మరియు డిటెక్టివ్ రాయ్ ఇద్దరూ కూడా లీసాకి కవల పిల్లలు అయి ఉంటారు. ఆ తర్వాత లీసా చందుతో వాళ్ళిద్దరూ కూడా నా కొడుకులే, నా ప్లాన్ని అమలు చేసే ప్రాసెస్లో చాలా మంది చనిపోతున్నారు అని చెప్తుంది. లీసా డిసౌజా ఆ ఎక్స్పెరిమెంట్ని ఎందుకు చేస్తుంది అంటే ఆ అమ్మాయిల బాడీస్లో ఇంకొక డిఎన్ఏని వేసి ఆ అమ్మాయిల ద్వారా పిల్లల్ని కనిపించి వాళ్ళ మీద ఎక్స్పెరిమెంట్ చెయ్యాలి అని అనుకుని ఉండి ఉంటుంది. ఈ ఎక్స్పెరిమెంట్లో ఆ బేబీ ఎలా ఉంటుందో, ఆ పిల్లల్లో ఎలాంటి ఎబిలిటీస్ ఉంటాయో వాటన్నిటిని కూడా ముందుగానే డిసైడ్ చేయొచ్చన్నమాట.
ఇది ఒక విధంగా క్లోనింగ్ చేయడం లాంటిదే. ఈ ఎక్స్పెరిమెంట్ నేచర్ కి వ్యతిరేకం. ఆ బేబీ పుట్టే ముందే ఆ బేబీ ఎలా ఉండవచ్చు అనేది డిసైడ్ చేసుకోవచ్చు. కానీ ఎక్స్పెరిమెంట్ చాలా డేంజరస్ కావడంతో ఆ ఎక్స్పెరిమెంట్ లో చనిపోయిన అమ్మాయిలందరినీ కూడా సైకో కిల్లర్ చంపాడు అని చూపించి ఉంటారు. ఎందుకంటే పోలీసుల దృష్టిని మళ్లించడం కోసమే ఆ విధంగా చేసి ఉంటారు. ఈ పని చేయడం కోసం లీసా డిసౌజా ఏజెంట్ విక్కీని తన పని కోసం యూస్ చేసుకుని ఉండి ఉంటుంది. ఇక్కడ ఇదంతా కూడా లీసా డిసౌజా చేస్తుంది అని మనకు మాత్రమే తెలుస్తుంది. కానీ పోలీసులకి ఈ విషయం అసలు తెలియదు. పోలీసులు ఈ లీసా డిసౌజాని ఎలా పట్టుకుంటారో మనకు నెక్స్ట్ పార్ట్లో మాత్రమే తెలుస్తుంది. ఇక్కడతో ఈ స్టోరీ ఎండ్ అవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.